హలో బ్యూటిఫుల్ పీపుల్, పని నుంచి వస్తూ వస్తూ కూరగాయలు తీసుకుందామని ఉయ్యూరు రైతు బజార్కి వచ్చాను. బెండకాయలు ఎంతండి? 1 కిలో ఇవ్వండి. దోసకాయ ఎంత అంటే?
వంకాయ.
దొండకాయ ఎంత?
దొండకాయ ఎన్నైనా?
ఎంత కేజీ?
కేజీ 16, 20 రూపాయలు వేస్తా.
వద్దు, కేజీ వేయండి చెప్తా.
చిల్లర ఉందా మరి?
అండి, అన్ని పుచ్చులుగా ఉంటాయి.
ఎక్కడ కనపడుతుందా నీకు? పుచ్చు చూపించు.
సరే అయ్యి. ఎంత ఎంత?
20 రూపాయలు వేస్తా.
వంకాయ మామిడికాయ.
వంకాయ మామిడికాయ.
వంకాయ మామిడికాయ వేసుకుంటా తింటారా ఎవరన్నా?
అరే నేను చెప్పాను కదా, నువ్వు వండి నాకు తినేసి రా.
ఏమండాలి?
ఎండు రొయ్యలు బీరకాయ.
ఎన్ని రోజులు బీరకాయ బాగుంటుందా? సరే వేయండి. ఎంత కేజీ?
40 రూపాయలు. 20 రూపాయలు వేసుకో. 20 రూపాయలు. 400 ఇస్తాను నేను. ఇవ్వండి, అదైనా ఇవ్వండి. ఇవ్వండి. 100. ఇవ్వండి. అరకిలోనా?
1 కేజీ టమాటాలు ఇవ్వరా? అంతేనండి. ఎంత? 30యా? వద్దండి. మెంతికూర ఉందా? రెండాకులది లేదా? ఇక్కడున్న ఇళ్ళల్లో దొడ్లమ్మట కాసినాయేనా?
చేయాలి అది దొడ్లో కాసేది వేరే.
చేలో. చేలోదేనా?
చాలదమ్మా, విజయవాడ దగ్గర.
ఎంత కట్ట?
10 రూపాయలు.
సొరకాయ ఎంత?
10 రూపాయలు.
మంచి కట్ట ఒకటి.
రెండు తీసేసుకో. ఎంత?
ఒక్కటి.